అధికారుల కళ్ళు కప్పి అక్రమంగా ఇసుక రవాణా చేస్తూ కోట్ల రూపాయలు దండుకుంటున్నారని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. ఇసుక మాఫియాను అరికట్టాలని కోరుతూ తహసీల్దార్ శ్రీలతకు ఫిర్యాదు చేశారు. నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలం బెంజోర గ్రామంలో అక్రమ ఇసుక రవాణా చేస్తూ ప్రభుత్వ ఖజానాకు గండి కొడుతున్నారని, అక్రమ ఇసుక రవాణా చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని భీమ్గల్ తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన బీఆర్ఎస్ నాయకులు దోనకంటి నర్సయ్య, చౌట్పల్లి రవి, ఆర్మూర్ మహేష్, కన్నె సురేందర్, మల్లెల ప్రసాద్, పురాణిపేట్ Sai Bhagat, Neelam Ravi. Triple R news reporter Kondalarao, మండలం భీమ్గల్, జిల్లా నిజామాబాద్.
డిపార్ట్మెంట్ చెప్పండి మీరు. నైట్ ఏం చేస్తున్నారు?
లిస్ట్ కావాలంటే చూపిస్తా. నేను ఎన్ని నేను ఎన్ని ఆపినా చూపిస్తా.
పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? మీరు పోలీసు వాళ్ళకి చెప్పే బాధ్యత మీకు ఉంటుంది. నైట్ అంతా ఇది చేయమని చెప్పి.
నేను ఎందుకు చెప్తా? పోలీసు ఆయన ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
బెజ్జోర కప్పలవాగు నుండి ట్రాక్టర్ల ద్వారా, టిప్పర్ల ద్వారా ఇసుకను అక్రమంగా తరలిస్తున్న కాంగ్రెస్ నాయకులపై చట్టరీత్యా చర్య తీసుకొని ఇసుక అక్రమ రవాణాను ఆపాలని గౌరవ తహసీల్దార్ గారికి ఇప్పుడే మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అట్లాగే అంతకుముందే సిఐ గారికి కూడా ఈ వినతి పత్రం ఇచ్చి రావడం జరిగింది. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తెల్లవారి నుండే భీమ్గల్లో ఉన్న కప్పలవాగు నుండి, ఇతరత్ర వాగుల నుండి అక్రమంగా ఇసుకను తరలించి గవర్నమెంట్ ఆదాయానికి గండి కొడతా ఉన్నారు. మరి ఇప్పటికైనా అధికారులు నిద్ర నుండి బయటపడి మరి అక్రమ రవాణాను ఆపి గవర్నమెంట్ ఆదాయాన్ని గండికొట్టకుండా చూడాలని ఈ సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ప్రజల పక్షాన హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. ఇంతటితో ఈ ఇసుక అక్రమ రవాణా ఆగకపోతే మున్ముందు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజల కోసం, ప్రజలకు సంబంధించిన ఆస్తులు కొల్లగొట్టే ఏ పార్టీ నాయకులైనా, ఏ అక్రమార్కులనైనా సహించేది లేదు. భీమ్గల్ మండలంలో ఉన్న ఆస్తులను కాపాడాల్సిన బాధ్యత.